హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu టైలర్ని. ఈరోజు పెద్ద టాపిక్ ఏం లేదండి, సింపుల్గా జాకెట్కి వెనక Treds కుట్టుకోవడం ఎలాగో చెప్తానండి. అది కొంచెం వెరైటీగా. అసలు దీనికి ఏమైందంటే, ఫస్ట్ ఇది మనం కట్ వర్క్ పెట్టి బ్లౌజ్ కుట్టామండి కర్వ్ వచ్చేలాగా. అదేమైందంటే కస్టమర్ ఏం చెప్తున్నారంటే, ఒక రెండు సార్లు ఉతికిన తర్వాత పైకి తిరిగిపోతున్నాయండి, ఏం చేస్తే బాగుంటుంది అన్నారు. అప్పుడు ఏం చేద్దామా అని ఆలోచించి ఇలా బొందేద్దామని ఐడియా వచ్చిందండి. ఇది ఎలా ఉంది ఈ వీడియో మొత్తం చూసాక మీరు ఒకసారి చెప్పండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఆ కట్ వర్క్ ఉంటుంది కదా, ఆ కర్వ్ పై కర్వ్కి మధ్యలో ఒకటి వదిలేసి తర్వాత మూడో దానికి కలిపి ఒక బొందుని వి షేప్లో కుట్టుకోవాలి. అది ఎంతంటే నాలుగు అంగుళాలు ఉండేలాగా. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఇక్కడ, అట్లా ఇలా రెండు పక్కల రఫ్ చేసి కుట్టేసుకున్న తర్వాత మధ్యలో మళ్ళీ మామూలుగా మనం ఎప్పుడు ఎలా వేస్తాం థ్రెడ్, అలా థ్రెడ్ వేసేసుకుంటే బాగుంటుంది. కాకపోతే కొంచెం వెరైటీగా ఉంటుందేమో, బాగుంటుంది అని అనుకున్నానండి. నచ్చిందో లేదో మీరు కామెంట్లో చెప్పండి. ఇట్లా పైన కింద కుట్టేసిన తర్వాత రౌండ్ షేప్లో పెట్టేసుకుని తర్వాత మధ్యలో ఇలా కుడుతున్నామండి. ఈ కుట్టింది ఈ వి షేప్లో వచ్చేటట్టుగా మళ్ళీ జాయిన్ చేయాలి. ఇప్పుడు మీరు తర్వాత స్టెప్ చూడండి తెలుస్తుంది. ఇలా రఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రౌండ్గా కుట్టిన దాన్ని వి షేప్లో లాగి అది కరెక్ట్గా ఎక్కడికి వస్తుందో అక్కడ మనం మధ్యలో పెట్టిన బొందును కూడా పెట్టి రఫ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే బాగుంటుంది. అలా రఫ్ చేసి అక్కడ కుట్టేసుకోవాలి జరిగిపోకుండా, లేదంటే జరిగిపోతే మళ్ళీ బాగోదు కదా. అందుకని ఈ వి షేప్ కూడా మధ్యలోకి అంటే వీపుకి కరెక్ట్గా మధ్యలో వచ్చేలాగానే ఉండాలి. అంతకుమించి ఎక్కువ వెళ్తే మళ్ళీ మూడేసినప్పుడు మూడు ఒకదాని మీద ఒకటి ఎక్కేసి కరెక్ట్గా ఉండవండి. అందుకని ఇలా చూసుకోండి. ఇలా రెండు అయిపోయిన తర్వాత మధ్యలో ఈ బొందు పెట్టిన దాన్ని ఓపెన్ చేసుకుని ఇటు కింద మనం ఇలా గంటలు అంటారు కదా, అలా క్లాత్ కుట్టుకుందామండి. నాలుగున్నర నాలుగున్నర తీసుకున్న హ్యాంగింగ్స్కి. ఇవి కూడా రకరకాలు కుట్టుకోవచ్చండి. ఇప్పుడు నేను దీనిలో ఒక కొంచెం వెరైటీ కుడుతున్నాను, అంటే పెద్ద ఏం కాదండి, అందరూ కుట్టేది. ఇలా బాగుంది అనిపించింది. కొంచెం ఫ్లవర్ లాగా వస్తుంది, సమోసాలాగా మడిచి మళ్ళీ దాన్ని డైమండ్ షేప్లో మడిచి మధ్యలో బొందు పెట్టి కుట్టాలి. ఇలా లోపల కుట్టేసుకుని తర్వాత దాన్ని రివర్స్ లాగేయాలి, ఖర్చు లోపలికి వెళ్ళేలాగా లాగేసుకోవాలి. ఫస్ట్ ఇవి కూడా రఫ్ చేసుకోవాలి, రఫ్ చేయకపోతే కుట్లు ఆగవు మీకు. ఫస్ట్ ఎండింగ్ రఫ్ చేయాలి. ఎండింగ్ వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి పాదం పైకి లేపి అడ్డంగా తిప్పి కుట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, అట్లా ఇలా కుట్టేసి ఎక్స్ట్రా ఏమైనా ఖర్చులు ఉంటే ఒక పావు ఇంచు ఖర్చు ఉంచి ఎక్స్ట్రా ఉంది కట్ చేసుకోవాలి. తర్వాత ఇట్లా రివర్స్ చేయాలి. అప్పుడు ఖర్చు అంతా వెళ్ళిపోయి పైకి ఇలా ఉంటుంది. చూసారు కదా. సేమ్ రెండోది కూడా అలా కుట్టేసుకుందాం. ఆల్రెడీ ఈ మోడల్ మీలో చాలామంది కుట్టే ఉంటారేమో, ఎంతమంది కుట్టారో నాకు కామెంట్లో చెప్పండి. నేను చాలా అటు కుట్టానండి, కాకపోతే వీడియో చేయడం ఇదే ఫస్ట్. ఇలా కుట్టేసిన తర్వాత పైన ఇంకా రెండు కుడదాం. రెండు కూడా వి షేప్లో, అంటే సమోసా టైప్ అని అంటున్నారు ఎక్కువ మంది, అందుకే నేను కూడా అలాగే చెప్తున్నాను. ఆ సమోసా టైప్లో పైన రెండు కుట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఓకే అండి, ఇది సింపుల్గా బాగుందా లేదో చెప్పండి. తర్వాత నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం ఇటు పక్కన ఒక రెండు, అటు పక్కన ఒక రెండు, మనం ఫస్ట్ కుట్టింది కాకుండా ఇలా కుడితే బాగుంది అనిపించిందండి.
ఓకే అండి, రేపొద్దున్న వీడియోలో నిన్న మనం భానుది ఫ్రాక్ కట్ చేసాం కదండి, ఆ వీడియో అప్లోడ్ చేస్తానండి. రేపు వస్తుంది ఆ వీడియో, తప్పకుండా ఆ వీడియో చూడండి. అది అంటే నేను చెప్పే కొలతలు కొంచెం ఒక సంవత్సరం అటు ఇటు అంటే చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా సరిపోతాయండి. అంటే లావుగా ఉన్నారా సన్నగా ఉన్నారా చూసుకుని దాన్ని బట్టి కుట్టుకోండి, లూజ్లే పెంచుకుని. ఇక క్లాత్ నిన్న ఒకళ్ళు అడిగారు, అంతే క్లాత్ పడుద్దా అంటే నేను నిన్న రెండు పావు తీసాను, అంతే సరిపోద్దా ఎవరికైనా అని అడిగారండి. అలా ఉండదండి, వయసుని బట్టి లావుని బట్టి క్లాత్ మారిపోద్దండి. అవి కూడా నేను కొలతలు తర్వాత తర్వాత మీకు చెప్తాను, నా వీడియో చూస్తుంటే మీకు అవన్నీ అర్థమవుతాయండి. ఇలా రెండోది కూడా కుట్టేసుకోండి, అంతేనండి. ఈ జాకెట్ ఆ కట్ వర్క్ అలా పైకి తిరిగిపోయిన దానికి కొంచెం సొల్యూషన్ దొరికిందని అనుకుంటున్నాను అండి. ఇలా వేసుకుంటే కొంచెం బాగుంటుందని నాకు అనిపించింది. తర్వాత కస్టమర్ రివ్యూ తీసుకోవాలండి నేను. ఇదే ఇప్పుడు ఇలా కట్ వర్క్ వచ్చినట్టుకి చాలామంది చెప్తే కనుక కంపల్సరీగా దానికి ఇలాంటిది ఏదో ఒకటి చేయాలండి, లేదంటే పైకి తిరిగిపోతే బాగోదు కదా. ఫస్ట్ అయితే బాగానే ఉంటుందండి, ఉతుకులు పడిన తర్వాత ఎందుకో తిరిగిపోతుందని చెప్పి ఇప్పుడు నాకు ఫస్ట్ చెప్పిన కస్టమర్ ఈవిడేనండి. ఇంకెవరైనా.